ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ నిరుద్యోగులకు అదిరిపోయేటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు రైల్వే శాఖ నుంచి. ఎటువంటి రాత పరీక్ష లేకుండా ఓన్లీ మెరిట్ ఆధారంగా వీటిలో ఉన్నటువంటి గ్రూప్ సి, గ్రూప్ డికి సంబంధించినటువంటి పోస్టులు అనేది భర్తీ చేస్తున్నామని మనకు అఫీషియల్గా అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. వీటి క్వాలిఫికేషన్ వచ్చేసి tenth class, intermediate, any degree pass అయినటువంటి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ కాకుండా ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా అప్లై చేసుకునే విధంగా పోస్టులు అయితే విడుదలైతే చేయడం అయితే జరిగింది. వీటికి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా కానీ వీటికైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తుంటే పక్కనటువంటి రెడ్ సింబల్ ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనటువంటి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసినైతే ఫర్దర్గా నేను ఏ ఇన్ఫర్మేషన్ పెట్టినా కానీ ఈజీగా మీకు నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుంది. మనకు అఫీషియల్గా అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. వీటికి అప్లై చేసుకోవాలంటే మనకు నవంబర్ పదమూడో తారీఖు నుంచి డిసెంబర్ పద్నాలుగో తారీఖు వరకు మీరు ఆన్లైన్లో అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. వీటికి సంబంధించినటువంటి రిజల్ట్ చూసుకుంటే మనకు జక జనవరి సెకండ్ వీక్న మనకు అఫీషియల్గా అయితే అనౌన్స్మెంట్ అయితే చేస్తామని మనకు నోటిఫికేషన్లో క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే వీటికి ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, అంటే ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి నలభై వేల రూపాయల నుంచి అప్ టు మనకు యాభై వేల రూపాయల వరకు per month salary pay salary అలాగే మిగతా ఇన్సెంటివ్స్ కూడా అయితే రైల్వే వాళ్ళు కల్పించడం అయితే జరుగుతుంది. సో వీటికి సంబంధించినటువంటి పోస్ట్ చూసుకున్నట్టే మనకు గ్రూప్ సి అలాగే group D level one, level four, level టూకు సంబంధించినటువంటి పోస్టులు అనేది భర్తీ చేస్తున్నారు. వీటికి సంబంధించినటువంటి పోస్టులు చూసుకున్నట్టే మనకు గ్రూప్ సి లెవెల్ ఫోర్ ఐదు పోస్టులు, గ్రూప్ సి లెవెల్ టూకి వచ్చేసి సిక్స్టీన్ పోస్టులు, గ్రూప్ డి లెవెల్ టూ వచ్చేసి మనకు థర్టీ థర్టీ నైన్ పోస్టులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ కూడా చూసుకున్నట్లయితే మనకు వీటికి సంబంధించినటువంటి క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. వీటికి రిజల్ట్ కూడా మనకు అయితే క్లియర్గా అయితే అనౌన్స్మెంట్ అయితే చేయడం అయితే జరిగింది. సో అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకు ఐదు వందల రూపాయలు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి అప్లికేషన్ ఫీజు అయితే లేదు. మిగతా వాళ్ళకైతే అప్లికేషన్ అయితే ఫీజు అయితే ఉంటుందని మనకు అఫీషియల్గా అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో వీటికి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో సో వీళ్ళు అందరూ కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక క్వాలిఫికేషన్ చూసుకుంటే మనకు tenth class, intermediate plus any graduate, అంటే ఎనీ గ్రాడ్యుయేట్ డిగ్రీ ఏదైనా పర్వాలేదు. సో వీటికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. స్టార్టింగ్ శాలరీ కూడా మీకు క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఇటువంటి నోటిఫికేషన్ ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోండి. వీటికి సంబంధించినటువంటి ఏ చిన్న డౌట్ ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా అయితే రిప్లై ఇస్తాను. ఆల్ the best friends అందరికీ కూడా.